రెగ్యులర్గా మనం ఎన్నో ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఉదాహరణకు మనం కంప్యూటర్ మీద వర్క్ చేస్తూ ఉన్నప్పుడు ఎవరో ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మనకేదో ఫోన్ నెంబర్ చెబుతారు, దాన్ని నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పటికప్పుడు నోట్ చేసుకోవడానికి పెన్ను పేపర్ ఉంటే ఓకే, లేకపోతే ఏం చేస్తాం, ఒక నోట్ ప్యాడ్ ఫైల్ను, ఒక నోట్ ప్యాడ్ను ఓపెన్ చేసి దాంట్లో ఆ ఫోన్ నెంబర్ని సేవ్ చేసి చేస్తూ ఉంటాం. ఇలాగా అప్పటికప్పుడు నోట్ ప్యాడ్ను, వర్డ్ ప్యాడ్ను ఇలాంటి వాటిని ఓపెన్ చేసుకునే పని లేకుండా ప్రత్యేకంగా ఇలాంటి ఫోన్ నెంబర్స్ లేకపోతే ఏవైనా ముఖ్యమైన విషయాలను స్టోర్ చేసుకోవడానికి, లేదా ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉందనుకుందాం, ఆ మీటింగ్ ఏ డేట్న ఏ టైంలో ఉంటుంది, ఎక్కడ జరుగుతూ ఉంటుంది, అలాగే రిమైండర్ కావాలంటే రిమైండర్ సెట్ చేసుకోవటం, ఇలాంటి విషయాలని. అలాగే ప్రతిరోజు చాలామంది diary రాస్తూ ఉంటారు. ఇలా diary రాసే అలవాటు ఉన్నవాళ్ళు వాళ్ళకి నచ్చినట్లుగా diary రాసుకోవడానికి కంప్యూటర్లోనే, అంటే ప్రత్యేకంగా ఎలాంటి diary లేకుండా కంప్యూటర్లోనే ఒక ఫైల్లో డైరీని క్రియేట్ చేసుకోవడానికి, ఇలా అన్ని రకాల కామన్ పనులు చేసుకోవటానికి ఒక ప్రత్యేకమైన software మనకు లభిస్తూ ఉంది. EfficientPIM అంటే personal information manager అని అర్థం. EfficientPIM అనే ఈ ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ బ్రౌజర్లో గూగుల్లో EfficientPIM అని టైప్ చేసి వెతుకుదాం. సో మనకి ఇక్కడ ఫస్ట్ రిజల్ట్ కాదు వచ్చింది చూడండి. అందులో ఆ వెబ్సైట్కి వెళ్ళి efficientpim.com అనే వెబ్సైట్కి వెళ్ళి డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఇది డౌన్లోడ్ అవుతుంది. ఇది $30 వరకు ప్రజెంట్ ప్రైస్కి అవైలబుల్ అవుతూ ఉంటుంది. నేను రీసెంట్గా ఈ అప్లికేషన్ని పర్చేజ్ చేయడం జరిగింది. సో నేను అలా పర్చేజ్ చేయబడిన అప్లికేషన్ని నా కంప్యూటర్లో ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకొని ఉన్నాను. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, సిస్టమ్ ట్రేలో ఆ software కి సంబంధించిన ఒక ఐకాన్ అనేది వస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఆ software ఎలా కనపడుతుంది అన్నది చూద్దాం. ఇక్కడ రైట్ క్లిక్ చేసి రీస్టోర్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆ software అనేది ఇలాగ మనకు అవైలబుల్ అవుతూ ఉంటుంది. అందులో టుడే అనే సెక్షన్లో మనం ఉన్నాం. ఇక్కడ చూడండి, ఫైల్, ఎడిట్ ఇలాగ నార్మల్ ఒక కామన్ అప్లికేషన్ లాగే ఈ ప్రోగ్రామ్ కూడా కనపడుతూ ఉంటుంది. ఇక్కడ క్యాలెండరు, contacts, ఈవెంట్స్ ఇలాగ రకరకాల సెక్షన్స్ అవైలబుల్ అవుతూ ఉన్నాయి. diary, notes, డెస్క్టాప్ notes ఇలాగా. సో ఈ సెక్షన్స్లో మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ అప్లికేషన్ మినిమైజ్ చేసి పెట్టినప్పుడు లేదా క్లోజ్ చేసినా కూడా మన సిస్టమ్ ట్రేలో అప్లికేషన్ యాజ్ it ఈస్గా ఉండేలాగా మనం కన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా ఒక ఫోన్ నెంబర్ని నోట్ చేసుకోవాలనుకుందాం, లేదా ఏదైనా ఇంపార్టెంట్ విషయాన్ని నోట్ చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ సిస్టమ్ ట్రేలో మౌస్తో రైట్ క్లిక్ చేసి న్యూ కాంటాక్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే కనుక ఇక్కడ అన్టైటిల్డ్ కాంటాక్ట్ అని చెప్పేసి వచ్చింది చూడండి. ఇక్కడ ఫస్ట్ నేమ్గా Sridhar అని, లాస్ట్ నేమ్గా నల్లమోతు అని చెప్పేసి అని టైప్ చేస్తున్నాను. ఇక్కడ మీ కావాల్సిన డీటెయిల్స్ని ఎంటర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మన దగ్గర మన ఈ మూమెంట్లో ఏ డీటెయిల్స్ని అయితే సేవ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ డీటెయిల్స్ అన్నిటినీ ఎంటర్ చేసి సేవ్ అండ్ క్లోజ్ అని కొట్టవచ్చు. లేదా ఇంకో కొత్త ఫోన్ నెంబర్ని ఒక కాంటాక్ట్ని యాడ్ చేసుకోవాలంటే సేవ్ అండ్ న్యూ అనే బటన్ని ప్రెస్ చేయొచ్చు. ఇక్కడ సేవ్ అండ్ న్యూ ప్రెస్ చేస్తే కనుక అది సేవ్ అయిపోయేసి ఇంకో కాంటాక్ట్ ఓపెన్ అవుతుంది. సేవ్ అండ్ క్లోజ్ ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్ ఈ బాక్స్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ ఒక కొత్త కాంటాక్ట్ని క్రియేట్ చేసేటప్పుడు ఆ కాంటాక్ట్కు సంబంధించిన బేసిక్ డీటెయిల్స్తో పాటు ఇక్కడ డీటెయిల్స్ అనే సెక్షన్లో బర్త్డేస్, యానివర్సరీస్, అంటే మనం ఎవరి కాంటాక్ట్ని అయితే సేవ్ చేస్తూ ఉన్నామో వాళ్ళ బర్త్డేస్, యానివర్సరీస్, అలాగే వాళ్ళ హాబీసు, ఇలా వాళ్ళ నిక్ నేము, అన్ని రకాల డీటెయిల్స్ని మనం ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. అలాగే వాళ్ళ ఫోటో ఉంటే కనుక యాడ్ అనే బటన్ ద్వారా వాళ్ళ ఫోటోను కూడా మన కంప్యూటర్లోంచి లోడ్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కామెంట్ అనే సెక్షన్లో వాళ్ళ గురించి అడిషనల్గా మనం ఏమన్నా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ రాసి పెట్టుకోవాలంటే రాసి పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనం కాంటాక్ట్ గురించి చూసాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఈవెంట్ కానీ లేదా చేయాల్సిన టాస్క్ కానీ ఉందనుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ న్యూ ఈవెంట్ అనే దాన్ని క్లిక్ చేసినప్పుడు ఏదన్నా ఇంపార్టెంట్ మీటింగ్ అనేది ఉన్నప్పుడు ఇక్కడ సబ్జెక్ట్ దగ్గర మీటింగ్ విత్ బాస్ అని చెప్పేసి అని టైప్ చేస్తున్నాం ఎగ్జాంపుల్గా. లొకేషన్ ఎక్కడ అన్నది ఇక్కడ హైదరాబాద్ అని సెట్ చేస్తున్నాను. స్టార్ట్ టైము, ఎండ్ టైము ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. అలాగే మీటింగ్ అనేది ఎంత టైం అనేది ఉంటుంది అన్నది సెట్ చేసుకోవచ్చు. అలాగే రిమైండర్ అనేది కావాలా వద్దా కూడా సెట్ చేసుకోవచ్చు. రిమైండర్ అనేది 30 మినిట్స్ ముందు ఉండేలా ఇక్కడ సెట్ చేయబడి ఉంది. సో రిమైండర్గా సౌండ్ ఏది వినిపించబడాలన్నది కూడా సెట్ చేసుకోవచ్చు. సో ఈ మీటింగ్కు సంబంధించిన ఏమైనా ఇంపార్టెంట్ అటాచ్మెంట్స్ని, ఫైల్స్ని యాడ్ చేసుకోవాలంటే వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఆ మీటింగు ఎన్నాళ్ళకు ఒకసారి రిపీట్ అవుతుంది అన్నది కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ సేవ్ అండ్ క్లోజ్ అనేది ప్రెస్ చేయొచ్చు. ఇక్కడ నేను దాన్ని సేవ్ చేయదలుచుకోవట్లేదు కాబట్టి సింపుల్గా క్లోజ్ అనేది ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ do you want to save అని చెప్పేసి ఉంది, నో అంటున్నాను.
సో ఇలా మీటింగ్స్ని సెట్ చేసుకోవచ్చు. న్యూ టాస్క్ అనే ఆప్షన్ ద్వారా ఇంతకుముందు చూసిన విధంగానే మనం కొత్త చేయవలసిన పనులు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ న్యూ నోట్ అంటే మనం ఏదన్నా ఫోన్ నెంబర్స్ కానీ లేదన్నా ఇంపార్టెంట్ విషయాల్ని అప్పటికప్పుడు హడావిడిలో రాసి పెట్టుకోవాలనుకుంటే కనుక న్యూ నోట్ అనే ఆప్షన్ని ప్రెస్ చేసి ఇక్కడ టైటిల్ దగ్గర ఒక టైటిల్ని టైప్ చేస్తూ ఉన్నాను. కింద బాక్స్లో ఇక్కడ సేవ్ అండ్ క్లోజ్ అని కొట్టామంటే కనుక ఆటోమేటిక్గా notes అనేది సేవ్ అవుతుంది. ఎంత మ్యాటర్నైనా ఇక్కడ టైప్ చేసుకోవచ్చు. సో అది notes గా సేవ్ అయిపోయింది. ఒకవేళ డెస్క్టాప్ నోటుగా అంటే ఇక్కడ మన డెస్క్టాప్ మీద కనపడే నోటుగా ఏదన్నా కొత్త దాన్ని క్రియేట్ చేయాలంటే కనుక న్యూ డెస్క్టాప్ నోట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ సేవ్ అండ్ క్లోజ్ అనే దాన్ని ప్రెస్ చేసామంటే కనుక ఇక్కడ చూడండి, ఈ నోట్ అనేది ఆటోమేటిక్గా డెస్క్టాప్ మీద వచ్చేసింది చూడండి. సో ఇలాగా కొత్త డెస్క్టాప్ నోటుల్ని మనం క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే న్యూ పాస్వర్డ్ అనే ఆప్షన్ ద్వారా ఇంపార్టెంట్ passwords ఏవైనా ఉంటే కనుక వాటిని డీటెయిల్స్ని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ జీమెయిల్ అనే మన అకౌంట్కి పాస్వర్డ్ని సెట్ చేసుకోవాలనుకుందాం. జీమెయిల్ Sridhar సియరా పాస్వర్డ్ అంటే ఈ పాస్వర్డ్ అనేది నాకు గుర్తుండటం కోసం నేను సేవ్ చేయాలనుకుంటే కనుక దాన్ని టైటిల్ టైప్ చేసి యూజర్ నేమ్ దగ్గర యూజర్ నేమ్ని, అలాగే అకౌంట్ ఐడి దగ్గర ఐడిని, పాస్వర్డ్ దగ్గర పాస్వర్డ్ని టైప్ చేసి దానికి సంబంధించిన కామెంట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్స్ని కూడా సెట్ చేసుకోవచ్చు. సో ఇలాగే ఇక్కడ కూడా సేవ్ అండ్ క్లోజ్ అనొచ్చు, సేవ్ అండ్ న్యూ అనొచ్చు, లేదా సింపుల్గా క్లోజ్ కొడితే కనుక దాన్ని సేవ్ చేయాలా లేదని అడుగుతుంది. సో ఇలాగ మనకు కావాల్సిన న్యూ డైరీ ఎంట్రీ అనే ఆప్షన్ ద్వారా మనం డైరీ రాసుకోవచ్చు. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ మార్చి 9 నాకు తగ్గట్లుగా నేను diary రాసుకోవడానికి ఈ software వీలు కల్పిస్తూ ఉంటుంది. సో ఏ రోజుకి ఆ రోజు మనం ఇక్కడే కంప్యూటర్లోనే diary రాసుకునే అవకాశం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు మనం ఏవైతే యాడ్ చేస్తున్నామో వాటన్నిటిని ఇక్కడ రీస్టోర్ అనే బటన్ ప్రెస్ చేసి ఆయా సెక్షన్స్లో చూడొచ్చు. ఉదాహరణకు మనం ఇంతకుముందు కొత్త ఈవెంట్ని క్రియేట్ చేస్తున్నాము.
కొత్త కాంటాక్ట్ని క్రియేట్ చేసుకున్నాను. ఉదాహరణకి Sridhar నల్లమోతు కాంటాక్ట్ని క్రియేట్ చేశాను చూడండి. సో ఆ కాంటాక్ట్ అక్కడ ఆల్ contacts అనే సెక్షన్లో వచ్చింది. అలాగే నేను ఈవెంట్స్ అనే సెక్షన్లో ఆల్ ఇండియా రేడియో రెయిన్బో ఎఫ్ఎంలో నేను చేయాల్సిన ఒక ప్రోగ్రామ్కి సంబంధించిన ఒక ఈవెంట్ని క్రియేట్ చేసుకోవడం జరిగింది. సో ఆ ఈవెంట్ డీటెయిల్స్ కూడా అక్కడ క్లిక్ చేసేస్తే నాకు ఇక్కడ కనపడింది చూడండి. ఇలాగా అన్నీ కంప్లీట్గా మనం notes అనే సెక్షన్లో notes, అలాగే క్యాలెండర్ అనే సెక్షన్లో చేయాల్సిన ఇంపార్టెంట్ యాక్టివిటీస్ గురించి టాస్క్లు అన్నీ మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయి.